హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు తీసిన వ్లాగ్ అండి. ఉదయం పూట మార్నింగ్ రొటీన్ అయితే తీసానండి. ఫస్ట్ లేసింది పాలైతే పెట్టేసి ఇంక పిల్లల్ని అయితే నిద్రలేపి బ్రష్ అయితే వేసిచ్చానండి. ఇంకా నిద్రమత్తులోనే ఉన్నారండి. ఈ చలికాలంలో పెద్దవాళ్ళని లేసి అయితే చాలా కష్టంగా ఉంది కదండి. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా మా పిల్లలకి కొంచెం దగ్గు అయితే ఉందండి. అందుకని పాలల్లో పసుపు పొడి, శొంఠి అయితే వేసి పాలైతే కాసి ఇద్దరికైతే ఇచ్చేసానండి. ఈ విధంగా చేస్తే కొంచెం నస అనేది తగ్గుతుంది కదా అని చెప్పి. ఇంకా టిఫిన్లోకి అయితే ఈరోజు ఉదయం వచ్చేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేశానండి. తర్వాత ఇక్కడైతే మా వారికి కాఫీ అయితే పెట్టించేసి నేను కూడా అలాగే కాఫీ తాగేసానండి. ఇంకా మా వారైతే ఈరోజు టిఫిన్ అయితే చేయలేదండి, ఎందుకంటే ఉప్మా చేశానని చెప్పి. మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా? తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మా పిల్లలకైతే ఉప్మా చేసి పెట్టేసి ఇంకా వాళ్ళనైతే స్కూల్కి రెడీ చేసేదానికి వేడి నీళ్ళు కాగబెట్టి స్నానం చేపించేసి వాళ్ళనైతే రెడీ చేశానండి. ఇంకా వాళ్ళ డాడీ తోటి వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళారండి. మీ పిల్లలకి టిఫిన్స్లోకి ఏం చేశారనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.